Hi friends, welcome to Anaganaga kathalu. ఈరోజు చెప్పే కథను చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇక కథలోకి వెళదాం. అనగనగా ఒక గ్రామంలో పిచ్చయ్య అనే ఒక వ్యాపారి ఉండేవాడు. ఆయనకి చుట్టాలంటే పిచ్చి. ఎప్పుడూ ఇంటి నిండుగా చుట్టాలుండడం అంటే ఎంతో ఇష్టం. ఆ ఇష్టంతోనే చుట్టాలందరినీ ఇంటికి వచ్చి నాలుగేసి రోజులు ఉండమని కోరుతూ ఉండేవాడు. అలా పిచ్చయ్య పిచ్చితనాన్ని అలుసుగా తీసుకుని బంధువులందరూ ఒకరి తరువాత ఒకరు వచ్చి నెలేసి రోజులు ఉండేవారు. అలా సంవత్సరం పొడుగుతా ఇల్లంతా చుట్టాలతో కలకలలాడుతూ ఉండేది. అయితే పిచ్చయ్య భార్య శాంతమ్మ చాలా శాంతమంతురాలు. వచ్చిన బంధువులందరికీ కష్టం అనుకోకుండా వండి పెడుతూ ఉండేది. ఏమండి, ఇంట్లో ఏదైనా శుభకార్యం ఉంటే బంధువులు వచ్చారంటే ఒక అందం. ఏమీ లేకుండా కూడా 365 రోజులు ఇంటి నిండుగా చుట్టాలుంటే వండి పెట్టడం నా వల్ల కావడం లేదండి. కనీసం వచ్చిన వాళ్ళు ఎవరైనా సాయం చేస్తారా అంటే అది లేదు. నీ అలుసు తీసుకుని నన్ను ఒక పని మనిషిని చేసి ఏది కావాలన్నా నాకే చెప్తున్నారు. వండి పెట్టడానికి ఏమీ ఇబ్బంది లేదండి. కానీ బాగున్న వేళ బాగోని వేళ ఉంటుంది. నాకు బాగోకపోయినా అర్థం చేసుకోవటం లేదండి. గొంతెమ్మ కోరికలు కోరుతున్నారు, ఆ వంట చెయ్యి ఈ వంట చెయ్యి అని. వాళ్ళు అడిగినవన్నీ చేసి పెట్టే ఓపిక నా దగ్గర లేదు. ఇక బంధువుల్ని ఇంటికి పిలవటం మానేసేయండి అంది శాంతమ్మ. చూడు శాంతమ్మ, మనకి ఒక్కడే కొడుకు. ఈ లంకంత కొంపలో మనమే ఉంటే ఏం తోస్తుంది? ఇంటి నిండుగా చుట్టాలుంటేనేగా అందం. అయినా డబ్బు తెచ్చి పడేస్తున్నాను, వండి పెట్టడానికి కూడా నీకు ఓపిక లేదా? ఆ దేవుడి దయ వల్ల ఎంతమంది మన ఇంటికొచ్చినా పెట్టడానికి ఏ లోటు లేనంత ఆస్తుంది. నేను సంపాదించుకొస్తున్నాను, నువ్వు వండి పెట్టు. నీ కింద ఇప్పుడు ఒక నలుగురు పనివాళ్ళున్నారు, అది చాలకపోతే ఇంకొక నలుగురిని పెట్టుకో. అంతేగాని ఇంటికి వచ్చే బంధువుల్ని రావద్దని చెప్పమంటావా? నా వల్ల కాదు. నువ్వు పని చేయలేకపోతే నువ్వే నీ పుట్టింటికి వెళ్ళిపో, అంతేగాని నాకు ఎదురు చెప్పకు అన్నాడు కోపంగా పిచ్చయ్య. మీలో మార్పు వస్తుందని అనుకోవటం నాదే తప్పు. ఇక ఓపికున్నా లేకపోయినా చచ్చే అంతవరకు ఈ పనులు చేయటం నాకు తప్పదు అని అనుకుని ఆ రోజు నుంచి ఎంతమంది బంధువులొచ్చినా వారికి వండి వడ్డిస్తూనే ఉండేది శాంతమ్మ. అలా కొన్నేళ్లు గడిచిపోయాయి. పిచ్చయ్య కొడుకు పూర్ణచంద్రయ్యకి చంద్రావతితో వివాహం జరిగింది. కోడలు చంద్రావతి కాపురానికి వచ్చింది. వచ్చి ఒక సంవత్సర కాలం కూడా అయిపోయింది. ఆ సంవత్సర కాలంలోనే మామగారి పిచ్చిని అర్థం చేసుకుంది చంద్రావతి.
అత్తయ్య, నేనొచ్చిన దగ్గర నుంచి గమనిస్తున్నాను, ఇంటి నిండుగా ఎప్పుడూ చూడు చుట్టాలే. అందరికీ మీరెంత ఓపికగా వండి పెడుతున్నారో. ఇక మీకు వయసు వచ్చేస్తుంది, మీరు ఇంకా ఇంత పని చెయ్యలేరు. మామయ్యకి చెప్పొచ్చు కదా ఇక బంధువుల్ని పిలవొద్దని అంది చంద్రావతి. అబ్బో, అవన్నీ అయిపోయినీలే తల్లి, మీ మామగారిలో ఎలాంటి మార్పు లేదు. ఇంకా ఎక్కువ మాట్లాడితే నన్నే పుట్టింటికి వెళ్ళిపోమన్నారు. అందుకే నోరు మూసుకుని ఈ పనులన్నీ చేస్తున్నాను అంది శాంతమ్మ. అది విన్న చంద్రావతి ఏమీ మాట్లాడలేదు. సర్లే అత్తయ్య, ఈ పూటకి భోజనాల పని అయిపోయిందిగా, కాస్త మీరు వెళ్ళి విశ్రాంతి తీసుకోండి అంది చంద్రావతి. ఏంటి, నా ముఖానికి విశ్రాంతి కూడానా అనేలోపే పిచ్చయ్యకి చెల్లి వరస అయ్యే పిచ్చమ్మ అక్కడికి వచ్చి, వదినా, రాత్రి భోజనాలకి నాటుకోడిని కోయిస్తున్నావుగా, కాస్త లేత కోడిని కోయించు, నేను వెళ్ళి కాసేపు పడుకునొస్తాను అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది పిచ్చమ్మ. చూశావుగా, తిన్నది అరక్కముందే సాయంత్రం ఏం వండాలో కూడా చెప్పి వెళ్ళిపోతున్నారు. ఇదంతా మీ మామగారిచ్చిన అలుసే. ఆయన పిచ్చిని అడ్డు పెట్టుకుని నన్ను పని మనిషిని చేసేశారు. ఇంకా నేనెక్కడ విశ్రాంతి తీసుకునేది? రాత్రికి వాళ్ళకి సమయానికి వడ్డించాలంటే ఎప్పటి నుంచే పని మొదలు పెట్టాలి. నా సంగతేముందులేమ్మ, నువ్వన్నా వెళ్ళి విశ్రాంతి తీసుకో అంది శాంతమ్మ. అత్తగారి పరిస్థితిని చూసి జాలిపడి, అత్తయ్య, మామగారిలో మార్పు తీసుకురావడం కాదు, ఈ చుట్టాలే వాళ్ళంతట వాళ్ళు వెళ్ళిపోయేలాగా చెయ్యాలి. నేను చెప్పినట్లు చేస్తే ఉన్నపళంగా చుట్టాలు పారిపోతారత్తయ్యా, అలా చేద్దామా అంది చంద్రావతి. ఏంటమ్మా అది అంది అత్తగారు. తన పథకం గురించి అత్తగారికి వివరించి చెప్పింది చంద్రావతి. ఆ, చాలా బాగుందమ్మా, అలా చేద్దాం అంది శాంతమ్మ. అలా ఇద్దరూ అనుకుని పిచ్చమ్మ వంటగది వైపు వచ్చేటప్పుడు చూసి వాళ్ళ నాటకాన్ని మొదలుపెట్టారు. అత్తయ్య, ఏంటి రోకలికి పసుపు కుంకుమ పెడుతున్నారు అని అనుమానంగా అడిగింది చంద్రావతి. ఇదా, మీ మామగారు 50 సంవత్సరాల నుంచి దీక్షలో ఉన్నారు. ఆ దీక్ష ఈ రోజుతో పూర్తవుతుంది. ఈరోజు సాయంత్రం వ్రతం చేస్తారు. ఆ వ్రతానికి ఈ రోకలి కావాలి, అందుకే దీనిని సిద్ధం చేసి ఉంచుతున్నాను అని చెప్పింది శాంతమ్మ. 50 సంవత్సరాలుగా దీక్ష ఏంటి, వ్రతమేంటి, నాకేం అర్థం కావటం లేదు అత్తయ్యా అంది చంద్రావతి. నువ్వు రోజు అంటావు కదా, మామయ్య ఏంటి పిచ్చిగా ఇలా చుట్టాలను ఇంటికి పిలుస్తూ ఉంటారు, డబ్బు ఎంత ఖర్చు అయిపోతుంది అని. మీ మామయ్య గారు ఏమైనా తెలివి తక్కువ వాళ్ళు అనుకుంటున్నావా ఏంటి? ఆయన బుర్ర వ్యాపారం చేసే బుర్ర, 1 రూపాయి పెడితే 2 రూపాయలు రావాలనుకునే రకం. ఇన్నేళ్లు చుట్టాలకు ఊరికే పెట్టారా? ఇక ఈ రోజు నుంచి పెట్టిందంతా వసూలు చేస్తూ ఉంటారు ఇంటికొచ్చిన చుట్టాలని ఈ రోకలితో బాదుతారు. ఇన్నేళ్లు తిన్నదంతా వాళ్ళు బంగారం రూపంలో కక్కుతారు అని చెప్పింది అత్తగారు. అత్తయ్య, మీరు చెప్పింది అర్థమైనట్టు ఉంది, అర్థం కానట్టు ఉంది, కాస్త వివరంగా చెప్పండి అంది చంద్రావతి. అర్థం కాకపోవడానికి ఏం లేదు. మీ మామగారు చిన్న వయసులో ఉన్నప్పుడు ఇంటికి సన్యాసి వస్తే ఆయన చేతులతో భోజనం వడ్డించారంట. అప్పుడు ఆ సన్యాసి మీ మామగారికి వరం ఇచ్చారంట. నీకు 50 సంవత్సరాలు వచ్చే వరకు ఇంటికి చుట్టాలని పిలిచి వారికి మర్యాదలు చెయ్యి. సరిగ్గా 50 సంవత్సరాలు దాటిన తరువాత రోకలికి పూజ చేసి ఆ రోకలితో నువ్వు ఆతిథ్యం ఇచ్చిన చుట్టాలు ఇంటికి వచ్చినప్పుడు బాదితే అన్ని సంవత్సరాలు వాళ్ళు తిన్నది బంగారం రూపంలో కక్కుతారు. ఇక దాంతో మిగిలిన 50 సంవత్సరాలు కాలు మీద కాలేసుకుని బ్రతికేయొచ్చని వరం ఇచ్చారు. అందుకే మీ మామగారు చుట్టాలందరినీ బలవంతంగా ఇంటికి పిలుస్తూ ఉంటారు, నెలేసి రోజులు ఉంచుకుంటూ ఉంటారు. ఇక ఇప్పుడు వచ్చిన చుట్టాలందరినీ బాది వాళ్లకు పెట్టిందంతా బంగారం రూపంలో రెట్టింపు తీసుకుంటారు అని చెప్పింది శాంతమ్మ. అయితే అత్తయ్య, ఈ రోజు నుంచి మామయ్య ఈ రోకలిని తీసుకుని చుట్టాలందరిళ్ళకి వెళ్ళి వాళ్ళని బాదుతారా అంది చంద్రావతి. అందరి ఇంటికి వెళ్ళడం కాదమ్మా, ఇంటికి వచ్చిన చుట్టాలనే బాదాలి. సన్యాసి ఇచ్చిన వరం ఈ ఇంట్లోనే పనిచేస్తుంది, ఇంకెక్కడా పనిచెయ్యదు అని చెప్పింది శాంతమ్మ. అవునా అత్తయ్య, అయితే త్వరగా కానివ్వండి. మామయ్య ఇంటికొచ్చి త్వరగా ఆ వ్రతమేదో చేసేసి ఇంట్లో ఉన్న బంధువులందరినీ బాధేస్తే ఇక మనం బంగారం ఏరుకుని సంచులకెత్తుకోవచ్చు అంది చంద్రావతి. అలాగే చంద్రావతి, నేను కూడా ఇన్ని సంవత్సరాలు దీనికోసమే ఎదురు చూస్తుంది అంది ఆనందంగా శాంతమ్మ. అయితే ఇదంతా వంటగది బయట ఉండి విన్న పిచ్చమ్మ భయంతో అప్పటికప్పుడే భర్తని పిల్లల్ని తీసుకుని ఉన్న పళానే ఊరు బయలుదేరింది. అదేంటి పిచ్చమ్మ, మీ అన్నయ్య వచ్చే వరకన్నా ఉండొచ్చుగా, ఆయనకి చెప్పి వెళ్ళొచ్చుగా అంది శాంతమ్మ. అది కాదు వదినా, ఉండొచ్చు కానీ ఈయనకేదో తొందర పనుందంట. అన్నయ్య వచ్చే వరకు ఉంటే చీకటి పడిపోతుంది, చీకట్లో ప్రయాణం చాలా ప్రమాదం కదా, అందుకే వెళ్ళిపోతున్నాం, నువ్వు అన్నయ్యకి చెప్పేసెయ్యి అని కంగారు కంగారుగా ఊరు వెళ్ళిపోయారు పిచ్చమ్మ వాళ్ళు. అయితే పిచ్చయ్య రోకలి పూజ గురించి చుట్టాలలో అందరికీ తెలిసిపోయింది పిచ్చమ్మ ద్వారా. ఇంకా తెలిసిన దగ్గర నుంచి బంధువులందరూ ఆ ఊరి ఛాయలకు కూడా రావడం మానేశారు. అలా పిచ్చయ్య బంధువులందరినీ కనిపించినప్పుడల్లా ఇంటికి ఆహ్వానించేవాడు. వస్తాం వస్తామని చెప్పేవారే గాని ఇంటికి వచ్చేవారు కాదు. వాళ్ళందరూ ఇంటికి ఎందుకు రావడం లేదో చివరి వరకు తెలియలేదు పిచ్చయ్యకి.
ఫ్రెండ్స్, ఈ కథ మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. Thanks for watching. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. Take care. Bye.